Divya Bharani యొక్క బాండ్ని bharani కూతురు యాక్సెప్ట్ చేసిందని మీకు అనిపించిందా? ఆమె బాడీ లాంగ్వేజ్, ఆమె బిహేవియర్ బట్టి యాక్సెప్ట్ చేసింది, యాక్సెప్ట్ చేయలేదు అంటే ఆమెకి నచ్చింది వీళ్ళ బాండ్, నచ్చలేదు, రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ఈయన చిన్న కూతురు వచ్చింది హౌస్లోకి, పెద్ద కూతురు పేరు హనీ, ఈమె పేరు మినీ అనుకుంటా, అసలు నేమ్ ఏదో ఉంది మర్చిపోయాను, కామెంట్ చేయండి. పిలిచాడు కూడా ఇమాన్యుయల్ లాస్ట్లో, శ్రే శ్రేయన సృష్టి ఏదో ఇట్లా ఉంది. సో ఈ అమ్మాయిని స్టోర్ రూమ్లో పెట్టారు. స్టోర్ రూమ్లో పెట్టి తీసుకొచ్చే ప్రాసెస్ కోసం అని చెప్పి బిగ్ బాస్ స్టోర్ రూమ్లో ఏదన్నా ఉన్నప్పుడు బెల్ కొడతారు కదా, రింగ్ బెల్, అది మాటి మాటికి మోగిస్తున్నాడు. అప్పుడే చాలామందికి డౌట్ వచ్చింది. కొద్దిసేపటి తర్వాత అమ్మాయి అటు తిరిగి రెయిన్ కోట్లో ఉంది, bharani వస్తాడేమో అని ఎక్స్పెక్ట్ చేసి ఉంటున్నాడు బిగ్ బాస్, రాలా. సో మొత్తానికి మన వాళ్ళు వెళ్ళి చూశారు. ఆ గంట మోగంగానే టైం స్టార్ట్ అయింది. అప్పుడు ఇంకా రెయిన్ కోట్లో ఉన్న అమ్మాయిని చూసి bharani చాలా ఎమోషనల్ అయ్యి హగ్ చేసుకున్నాడు. మళ్ళీ అడుగుతున్నా, divya భరణిల బాండ్ ఈ అమ్మాయికి నచ్చిందని మీకు అనిపించిందా? నచ్చింది అమ్మాయికి, నచ్చలేదు, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఛానల్ లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒక్క కామెంట్ అడుగుతున్నా, అది ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఒక్క ఐదు వందల కామెంట్స్ టార్గెట్ నాకు, దయచేసి కామెంట్ చేయండి. సో అట్లా వచ్చారు, ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత తన ఎమోషన్ అంతా వెంట్అవుట్ చేసుకున్న తర్వాత హౌస్ మేట్స్ని అందరు పరిచయం చేసుకుంది. కానీ మిగతా వాళ్ళందరూ వచ్చిన వాళ్ళు ఏంటంటే ఫస్ట్ హౌస్ మేట్స్ని పరిచయం చేసుకున్నాక వాళ్ళు వాళ్ళతో మాట్లాడారు. కానీ తను వాళ్ళ ఫాదర్ని బాగా మిస్ అవుతుందని అర్థమైంది. ఫాదర్ డాటర్స్ బాండ్ గురించి అసలు చెప్పక్కర్లా, అల్టిమేట్ బాండ్ అది. సో ఆ అంశం చూసినప్పుడు కరెక్టే అనిపించింది. వచ్చి అందరినీ పలకరించడం స్టార్ట్ చేసింది. divya హాయ్ అంది, తర్వాత ఇమ్ము బ్రో అంది, ఇమాన్యుయల్ మీరు సూపర్ ఎంటర్టైనర్ అంది, డీమన్ బ్రో హాయ్ అంది, కళ్యాణ్ బ్రో హాయ్ అంది, తర్వాత sanjana గారు మీరు చాలా బాగా ఆడుతున్నారు అంది, ఇంకోళ్ళు ఎవరితో కూడా మాట్లాడింది. వెంటనే thanuja అక్క అని గట్టిగా హగ్ చేసేసుకుంది. అక్కడ అవతల divya ఫేస్ కాస్త ముఖ కవళికల్లో చాలా, ముఖ చిత్రంలో చాలా తేడా కనిపించింది. అండ్ ఆబ్వియస్లీ మరి divya నాకు చేసుకున్నా కూడా thanuja ముఖ చిత్రంలో తేడా వస్తుంది డెఫినెట్లీ. ఇద్దరు మధ్య బాండ్, bharani అండ్ divya మధ్య, bharani అండ్ thanuja మధ్య బాండ్, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరి గొడవలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అంతకు ముందే అనుకుంటా, అంతకు ముందే ఈ అమ్మాయి రావడానికి ముందే రీతు వాళ్ళ అమ్మగారు వెళ్ళిపోయిన తర్వాత ఈ కాలికి, thanuja కాలికి ఏదో అంటే ఆల్రెడీ స్వెల్లింగ్ ఉంది, స్వెల్లింగ్ మీద గట్టిగా రుద్దకుండా లైట్గా రుద్దుతాం కదా, అది రుద్దే ప్రయత్నం చేశాడు bharani. దానికి కూడా divya కోపం వచ్చింది. రీజన్ ఏంటంటే ఈ అమ్మాయికి రిబ్స్లో ఇతనికి ఇష్యూ ఉంది కదా భరణికి, మరి ఎందుకు అట్లా చేస్తారు మీరు అని divya అంటుంది. బట్ అది చాలా చిన్న పని, ఎందుకంటే అతను క్లీనింగ్ చేస్తాడు, ఇల్లంతా స్క్రబ్ చేస్తాడు, తోముతాడు, చాలా పనులు చేస్తాడు. అక్కడెప్పుడు రాని దివ్యకి ఇక్కడ ఎందుకు వచ్చిందని divya క్వశ్చన్, దివ్యాని క్వశ్చన్ చేసేవాళ్ళు ఉన్నారు. బట్ స్టిల్ అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాల్సిన అంశం. అయితే అక్కడ ఏమైందంటే దివ్యతో పెద్దగా మాట్లాడట్లా, ఒక్కొక్కళ్ళు ఇట్లా ఒక్కొక్కళ్ళు అట్లా, రీతులో నాకు ఇది నచ్చుతుంది అది నచ్చుతుంది, రీతు అక్క ఇట్లా అందరితో బాగా మాట్లాడుతుంది. కానీ divya పేరు పొరపాటును కూడా రెండోసారి ఎత్తల.
నేను కూడా అమ్మ నీ అమ్మ అసలు ఏంటి అసలు ఏం మాట్లాడట్లేదు, చాలా కోపంగా ఉన్నట్టుంది వాళ్ళ ఫాదర్ విషయంలో ఈ అమ్మాయి బిహేవియర్ పట్ల ఈ అమ్మాయి అనుకున్నా. కొద్దిసేపటి తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు దివ్యాని పనిగట్టుకుని పిలిపించుకుని, మా ఫాదర్కి బాగాలేనప్పుడు మీరు చాలా బాగా చేశారు, మేము చాలా గ్రేట్ఫుల్ ఉంటాం, నేను కానీ మా అమ్మగారు కానీ మా బ్రదర్ కానీ టీవీలో చూసి అబ్బాయి ఎంత బాగా కేర్ తీసుకుంది divya అనుకున్నాం, మేము చాలా రుణపడి ఉంటాం, మీరు ఉన్నారు కాబట్టి మేము చాలా ధైర్యంగా ఉన్నాం, కానీ మీరు దయచేసి ఆ కమాండింగ్ వాయిస్ని తగ్గించండి. అంటే నువ్వు నాకంటే చిన్నదానివా, అయ్యో అలా కాదురా, సారీ నేను మీకు అట్లా పోట్రే అయ్యి ఉంటే నా ఉద్దేశం అది కాదు, నా వాయిసే అంతా, నాకు ఆయన మీద ఏ రకమైన ఇది లేదు, ఆపేక్ష ఉంది తప్ప అని చెప్పి divya కూడా తన వెర్షన్ చెప్పింది. కరెక్టే, మీ ప్రేమ నాకు అర్థమవుతుంది, కానీ అదంతా కమాండింగ్గా మీరు చెప్తున్నట్టు కొంచెం ఇదిగా అనిపించింది మాకు అనేసి చెప్తే, లేదు లేదు మీరు చెప్పాల్సిందే, మీ నాన్నగారు మీరు కాకపోతే ఎవరు చెప్తారు, డెఫినెట్లీ నేను కూడా చాలా జాగ్రత్తగా ఉంటానని చెప్పి కూడా divya చాలా చక్కగా చెప్పింది. వెళ్ళిపోయింది, అయిపోయింది. ఇంకా కాసేపట్లో వెళ్ళిపోతుంది అనగా, ఎక్కువసేపు ఉంది యాక్చువల్లీ ఈ పిల్ల, వెళ్ళిపోతుంది కొద్దిసేపట్లో అన్న టైంలో ఏం జరిగిందంటే మళ్ళీ భరణిని పిలిచి నీ గేమ్ సూపర్ ఉంది, గేమ్ మీద ఫోకస్, నెక్స్ట్ కెప్టెన్సీ టాస్క్లో గెలవాలి, ఇది నీ టార్గెట్, మంచిగా ఆడుతున్నావు, మంచిగా ఓట్లు పడుతున్నాయి, అంతా బాగుంది, అయితే నిన్ను ఎవరైతే కమాండ్ చేస్తున్నారో వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండు, దూరంగా ఉండు, ముఖం మీదే చెప్పే, వాళ్ళ బిహేవియర్ నీకు బాలా, వాళ్ళ ప్రవర్తన చిరాగ్గా ఉంది చెప్పే, అసలు మొహమాట పడకు. అంటే divya పేరెత్తకుండా దివ్యతో డిస్టెన్స్ మెయింటైన్ చేయ డాడీ, నువ్వు ఎందుకు అంత టూ మచ్ స్పేస్ ఇస్తున్నావు అమ్మాయికి అనే అంశాన్ని క్లియర్ కట్గా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేటప్పుడు ఒక కైండ్ ఆఫ్ పిడిగేసేసింది దివ్యాని ఎత్తిన ఇండైరెక్ట్గా. దివ్యాకి చెప్పలేదు, బట్ భరణికి చెప్పింది, ఇండైరెక్ట్గా దివ్యాని ఎత్తిన ఒక పిడిగేసిందని చెప్పుకోవచ్చు. నీలో అగ్రెసివ్నెస్ కావాలి, నీలో ఫైర్ కావాలి, మొన్న నామినేషన్స్లో ఎంత బాగా మాట్లాడు, మాకు అది కావాలి అని చెప్పి చక్కగా మాట్లాడింది. వాళ్ళ ఫాదర్కి మంచి గైడెన్స్ ఇచ్చింది అన్నట్టుగా అమ్మాయి మాట్లాడింది అనిపించింది. ఈ అమ్మాయి బిహేవియర్లో కానీ ఆ అమ్మాయి చెప్పిన కరెక్షన్స్లో కానీ మీకు ఏది రైట్ అనిపించింది, ఏది రాంగ్ అనిపించింది అనేది కింద డెఫినెట్గా మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి.